మీ పెళ్ళి ఎన్నేళ్ళు అయ్యి రోజా?
థర్టీన్ ఇయర్స్ అయింది ఇక.
ఈ థర్టీన్ ఇయర్స్లో నీకు ఎప్పుడు ఆడబిడ్డ కట్నం ఇయ్యాలని అనిపించలేదా?
ఆడబిడ్డ కట్నం అంటే ఏమి?
నీ మొగిన్లో సగభాగం నీ ఆడబిడ్డ. అప్పుడు నాకు నువ్వు కూడా కట్నం ఇవ్వాలి కదా. నీ మొగినికి మాత్రం వరదక్షిణ ఇచ్చినారు, నాకేం ఇచ్చినారు?
అవునా? ఇంతకుముందు అంత ఆ రూల్ లేదే, ఇప్పుడు ఎందుకు చెప్తాను?
ఓ పురాణ కాలాల నుంచి ఎప్పుడెప్పుడు ఇంకానో ఉంది, తెలీదు. నేను ఎప్పుడు అడగలా, నాకు ఇప్పుడు కావాలనిపిస్తాను.
ఇప్పుడెందుకు నీకు ఆ డౌట్ వచ్చింది? ఇప్పుడు ఎందుకు అట్లా అడగల్లా అనిపించింది?
మొన్న ఇల్లు ఇల్లలు పిల్లల సీరియల్లో అది అడుగుతుంది కదా వాళ్ళ వల్లిని, వల్లి గోడ మీద బల్లి, నాకు ఆడబిడ్డ కట్నమీ అని.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓ, ఆ అమ్మ పీడిస్తుంది కదా ఆడబిడ్డ కట్నము ఆడబిడ్డ కట్నము అని, అట్లా నువ్వు కూడా పీడిద్దామని డిసైడ్ అయినావా?
నేను పీడించి అట్లా ఆడబిడ్డను కాదు, ధర్మంగా అడుగుతాను నాకు ఆడబిడ్డ కట్నమీ అని.
ఆ, మరి మ- సరే, ఇప్పుడు ఏం కావాలి నీకు ఆడబిడ్డ కట్నం అంటే?
పట్టు చీరలు, నగలు, డబ్బు, ఏడన్నో సైటు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓయమ్మ. ఆ, అవి మాకే లేవు. ఏదో మాకున్న దాంట్లో, మా అమ్మోళ్ళు తెచ్చిండే దాంట్లో, నాకున్న దాంట్లో ఏదైనా మాకుండే దాంట్లో నేను సగం సగం ఇస్తాను అంతే. అంతకుమించి ఇంక వేరే ఏమి ఇవ్వలేను నేనైతే.
నాకు బియ్యము, బ్యాళ్ళు, ఉప్పు, చింతకాయ, దాన్ని కూడా ఆడబిడ్డ కట్నం అంటారా?
మెయిన్ కావాల్సిండేది అది కదా. మా దగ్గర గోల్డ్, బంగారు, ఆ పట్టు చీరలు ఇవంతా ఇవ్వాలంటే మనకు ఉండాలి కదా.
అట్లా కాదు, ఇప్పుడు నేను కూడా ఊరి నుంచి ఏమైనా తెస్తే నీకు ఇస్తా, నువ్వు ఊరి నుంచి తెస్తే నాకు ఇస్తావు.
ఉమ్, అంతే
దీన్ని సర్దుకోవడము అంటారు, కట్నం కింద జమేసుకోరు.
అంతే. అంతకుమించి ఆ కట్నము అంటే ఇంకా మాకు లేని దాంట్లో ఇవ్వాలంటే అది ఎవరు ఇవ్వలేరు. నువ్వేమనుకోవాలా, మా వదిన మా అన్న మంచిగా ఉంటే చాలే, నాకు ఏదన్నా కానిలే, ఆ ఉన్న దాంట్లో ఇచ్చే తృప్తి పడు.
అందుకే ఇప్పుడు మీరున్న స్థితికి పడ్డట్టు
అవును, ఆడబిడ్డ కట్నం కావాలా కదా నీకు? ఆ, ఎత్తుకొని వచ్చిస్తా ఉండు. ఎందుకు ఊరికే ఫీల్ అవుతావు?
ఇంత బిర్యానీ ఏం తెస్తావు
ఎందుకు తెస్తా?
చెప్పు, రెడీగా ఉంటా.
ఆ, ఇదిగో ఆడబిడ్డ కట్నం బంగారం ఎత్తుకో.
బంగారమా డబ్బా? ఏం seethapalalu కట్నం కింద ఇస్తారా?
ఆ, ఆ, చూడు ఎంత దూరం నుంచి ఎత్తుకొని వచ్చి ఇస్తా ఉండేది నీకు.
seethapalalu కట్నమా?
ఆ,
గొప్ప గ్రేట్.
కదా ఫ్రెండ్స్, ఇట్లాంటివి ఎవరైనా ఇస్తారా ఆడబిడ్డ కట్నము?
నాకు seethapalalu, టమోటాలు, వంకాయలు కట్నం వద్దు తల్లి, డబ్బులు లేదా బెంగళూరులో సైడ్ తీసిచ్చేయి,
ఇవే. ఆ, సరేలే, ఉన్నప్పుడు తీసిస్తాం.
సరిపోతుంది కట్నం కింద.
ఉమ్, సరేలే.
సరేనా?
ఆ, ఇప్పుడు ప్రస్తుతానికి ఇది గోల్డ్ అనుకో. ఆ, ఇదేమి ఇంకేమంటివి, ఇది బంగారం
బంగారం ఎవరైనా తింటారా?
ఇది అనుకో.
టమోటాలు ఏమో, టమోటాలు బాగా రేటు ఉన్నప్పుడన్నా ఇచ్చి నింటే కట్నం కింద జమేసుకుందు. ఇప్పుడు రేటు కూడా లేవు కట్నం కింద జమేసుకునేకి.
చూడండి ఫ్రెండ్స్, మా ఆడపడుచుకైతే కట్నం కింద ఇవి ఇచ్చినాను. ఇంతకు మించి ఏమి ఇస్తారో నాకైతే తెలీదు. మీకు ఏమైనా తెలిసింటే కామెంట్ చేయండి.
దీన్ని చూసి వాళ్ళు కూడా నేర్చుకోవాలి, మీట ఆడపిల్ల కట్నాలు అడిగితే టమాటాలు, చింతకాయ, బ్యాళ్ళు ఇయ్యాలని.
అంతే కదా ఫ్రెండ్స్, మన ఇంట్లో ఏముంటాయో మనకి ఏముంటాయో దాంట్లో వాళ్ళకి ఇవ్వడం అంతే, అంతకుమించి ఇంకేం లేదు. మా దగ్గర లేనిది ఇవ్వాలంటే అయ్యలేదు.
నాకు ఈ కట్నాలంతా వద్దు, నాకు డబ్బు.